Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. బజ్జీలు తినటం అయిపోయిన తర్వాత సంధ్య తాపీగా తన భర్త వైపు చూస్తూ, ఏవండి ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్దామా అని అడిగింది. సరే అంటూ సంధ్యను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరి వచ్చాడు సరస్. అప్పటికే తొమ్మిదేవ నెల వచ్చి నడవటానికి కూడా కష్టపడుతూ ఒక్కొక్క అడుగు నిదానంగా తన భర్త చేతిని పట్టుకొని నడుస్తున్న సంధ్య రావటం గమనించిన రుద్ర చాలా కోపంగా ఆమెకు ఎదురు వెళ్ళి, ఇప్పుడు ఎందుకు వచ్చావు సంధ్య? ఇప్పుడు ఇక్కడికి, అది కూడా ఈ టైంలో ఆయనను చూడటానికి నువ్వు రావాల్సిన అవసరం ఏంటి? నీ హెల్త్ ఇంపార్టెంట్ అని నీకు చెప్పానా లేదా? ఇలా వస్తే నీ హెల్త్ ఏమవుతుంది అని చాలా సీరియస్గానే అడిగాడు. అప్పటికే రుద్రనే చూసి భయపడి సంధ్యను వదిలేయబోయాడు. కానీ సంధ్య సిచ్యువేషన్ గమనించి వదిలిపెట్టకుండా భయంగా రుద్రవైపు చూస్తూనే సంధ్య చేతిని గట్టిగా పట్టుకొని ఉన్నాడు సరస్. రుద్ర మాటలను ఏమాత్రం పట్టించుకుని సంధ్య, అబ్బా ఏంటన్నయ్యా నీ గోల, సీఎం గారికి బాగోలేదంటే మీరు మాత్రమేనా ఎంజాయ్ చేసేది? నేను ఎంజాయ్ చేయకూడదా ఏంటి? మరి ఆయన సిచ్యువేషన్ ఎలా ఉందో చూసి నేను కూడా ఎంజాయ్ చేయాలి కదా, అందుకే ఇక్కడ హాస్పిటల్కి రావాల్సి వచ్చింది అని చాలా తాపీగా చెప్పింది. ఎంజాయ్ చెయ్యాలి అంటే రేపు బుడ్డ బిడ్డ పుట్టిన తర్వాత వాడిని చూసి ఎంజాయ్ చెయ్యి, అంతేకాని ఇప్పుడు ఇక్కడ ఇటువంటి సిచ్యువేషన్స్లో జర్నీ చేసి నువ్వు రావాల్సిన అవసరం ఏంటి అని రుద్ర అంటున్నప్పుడే దాక్షాయిని కూడా సంధ్య హాస్పిటల్కి వచ్చింది అని గమనించి సంధ్య దగ్గరకు వచ్చి, ఇప్పుడు ఎందుకురా ఇంత కష్టపడుతూ ఈ హాస్పిటల్కి వచ్చావు, రెస్ట్ తీసుకోవచ్చు కదా, జర్నీ చేస్తే నీకు ఏదైనా ఇబ్బంది అవుతుంది కదా అని అన్నది. నేను అదే చెప్తున్నానమ్మా, అసలు నా మాట వింటేగా ఈ సంధ్య మరీ మొండిగా తయారవుతుంది. రేపు కడుపులో ఉన్న నా మేనకోడలో మేనల్లుడు కానీ ఇలా మొండిగా తయారవ్వాలి, నీ ముక్కు పిండుతాను జాగ్రత్త అని ఆ ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు రుద్ర. ఆ మాటలు వింటూ అక్కడికి వచ్చిన నేత్ర, లోపల ఉన్నవాడు ఎంత మొండిగా ఉన్నా మరీ నీ అంత అయితే మొండి కాదులే, నిన్ను ఎవరు బీట్ చెయ్యలేరులే రుద్ర మొండితనంలో అని సంధ్య భుజం చుట్టూ చేతిని వేసి ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు నేత్ర. అబ్బా వచ్చాడమ్మా ఈ సెక్యూరిటీ, ఇంతకుముందు యష్మికి చేశావు, ఇప్పుడు దీనికి సెక్యూరిటీగా చేస్తున్నావా? నేను ఒక్క మాటంటే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తావు నాకు ఎగైనెస్ట్గా మాట్లాడటానికి, అంత ఆనందం ఏంటో నీకు అని పళ్ళు నూరుతూ అన్నాడు రుద్ర. ఆ మాటకి గట్టిగా నవ్వుతుంది సంధ్య. అక్కడ ఉన్న అందరినీ చూసిన సంధ్య యష్మి కనిపించకపోవటంతో, అవునన్నయ్య అడగటం మర్చిపోయాను, యష్మి ఎక్కడ ఉంది కనిపించటం లేదు అని అక్కడ చుట్టూ చూస్తూ అడిగింది.
ఎక్కడ ఉన్నా సరే అది సేఫ్గానే ఉందిలే, నేను వెళ్ళి తీసుకొని వస్తాను, మీరు ఇక్కడ జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యండి అని చెప్పి సంధ్య చేతిని పట్టుకొని ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలిరా, యష్మికి ఎలా జరిగిందో చూసావు కదా అని ఒక రకమైన ఆందోళనగా చెప్పి ఆమె తల మీద చేతులు వేసి జాగ్రత్త అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. యష్మికి జరిగినట్లుగా సంధ్యకు ఎక్కడ జరుగుతుందో అన్న భయం రుద్ర కళ్ళల్లో ఆ క్షణం క్లియర్గా కనిపించాయి. యష్మికి వెనక చావులా కరణ్ ఉన్నాడు, కానీ సంధ్యకు అలా ఏమీ లేదు. కానీ ఏదైనా కాంప్లికేషన్స్ వస్తుంది ఏమో అనే భయం. అప్పటికే హాస్పిటల్ బయట రాష్ట్రంలో ఉన్న సగం మంది హాస్పిటల్ చుట్టూ వచ్చి చేరిపోయారు. ప్రతి ఒక్కరూ సీఎం బ్రతకాలి, సీఎం సీఎం అంటూ బయట ఉన్న నిలబడి గోల గోల చేస్తూ సీఎం పేరునే ఒక నినాదంగా పాడుతూ ఉన్నారు. హాస్పిటల్ లోపలికి ఆ కేకలు చాలా క్లియర్గా వినపడుతూ ఉండటంతో దాక్షాయిని ఒక నిట్టూర్పు విడిచింది. పైన పటారం లోపన లొటారం అంటే ఇదేనేమో. పైన చూసినది అంతా బంగారం అనుకొని అది మంచిది అనుకుంటారు, కానీ లోపల ఉన్న మట్టి గురించి ఎవ్వరికీ తెలియదు. ఈ ప్రపంచం కూడా ఇలానే తయారైంది. పైకి నవ్వుతూ మాట్లాడితే మంచివారు అని, కటువుగా ఉన్నది ఉన్నట్టు చెప్తే చెడ్డవారు అన్నట్లు అయ్యింది అని మనసులో అనుకుంది. ఎలా ఉంది నీ హెల్త్ అంటూ సాత్విక సంధ్యని జాగ్రత్తగా తన పక్కనే కూర్చోబెట్టుకుని అడిగింది. బాగానే ఉంది, మ్యాక్సిమం ఒక నెల రోజులు అటూ ఇటుగా నాకు డెలివరీ కూడా అయిపోతుంది అని అన్నది. అవునా, లోపల ఉన్న బేబీ ఏమంటుంది అని పొట్ట మీద చేతిని పెట్టి నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పింది. లోపల తండ్రి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని ఆమెకు ఏమాత్రం అనిపించలేదు. జస్ట్ నార్మల్గా ఎప్పట్లా అందరితో మాట్లాడుతుంది. ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో కూడా ఇదే హెడ్లైన్, సీఎం రాజేంద్ర మీద మాఫియా అటాక్ జరిగింది అనే న్యూస్ తెలిసింది. ఆయన హార్ట్ అటాక్తో హాస్పిటల్లో ఉన్నారు. అసలు మాఫియా అటాక్ ఆయన మీద ఎందుకు జరిగింది? నిజంగానే ఆయన మీద జరిగింది మాఫియా అటాకేనా, లేదంటే ప్రతిపక్షాలే అలా మాఫియా అటాక్లా సృష్టించాయా? ఒకవేళ అది కూడా కాదు అని మనం అనుకుంటే నెక్స్ట్ సంవత్సరంలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ పార్టీనే ఖచ్చితంగా గెలవాలి అని ఆ పార్టీలో ఉన్న నాయకులే ఇలా ప్లాన్ చేశారా? అది కూడా సీఎం మీదే ప్లాన్ చేశారంటే ఖచ్చితంగా వెనక ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసి పెద్ద పర్సన్ ఉండే ఉంటారేమో. ఇవన్నీ జస్ట్ మన ఊహాగానాలే. సీఎం గారు కోలుకుంటే మాత్రమే మనకు తెలుస్తుంది అని సెక్రటరీ డ్రైవర్ ఎటువంటి సమాధానం చెప్పటానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి అంటే సీఎం లేచే వరకు వెయిట్ చేయాలి. సీఎం గారు హాస్పిటల్లో ఉన్నారు అని చాలా బాధగా కన్నీరు మున్నీరు అయిపోతున్నారు రాష్ట్రంలో ఉన్న చాలామంది జనం అని టీవీలో ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు.
రాహుల్ని ట్రీట్ చేస్తున్న డాక్టర్ ముందుగా బయటకు వచ్చారు. మహేంద్ర ఆ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు రాహుల్కి ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా, అంతకు మించి భయంగా, రాహుల్కి ఏమీ జరగకూడదు అని మనసులో ఆ దేవుడిని కోరుకుంటూనే అడిగాడు. అతనికి భుజంకి బుల్లెట్ తగిలింది. ఆ బుల్లెట్ అయితే తీసేశాం. అలానే కాళ్ళకి చేతులకి కూడా గాయాలు అయ్యాయి. అవన్నీ క్లీన్ చేసి కట్టు కట్టాం. ప్రస్తుతానికైతే ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు. కానీ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలి. అప్పుడే ఆయన త్వరగా కోలుకుంటారు. కొన్ని రోజులు అతను నడవలేకపోవచ్చు. బెడ్ మీద ఉండే సిచ్యువేషన్ ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చిన్న పిల్లాడిలా చూసుకోవాలి అని చెప్పవలసిన జాగ్రత్తలు అన్నీ చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. బ్రతికాడు రాహుల్ అనేసరికి రమ్య హమ్మయ్య మా భర్తకి ఏమీ కాలేదు అని ఊపిరి పీల్చుకుంది. మహేంద్ర కూడా హ్యాపీగా రమ్య చుట్టూ చేతులు వేసి, ఇంకా భయం లేదులేరా, బావ బ్రతికాడు, కొన్ని రోజుల్లో లేచి తిరుగుతాడు చూడు, ఇదేమీ పెద్ద ప్రాబ్లం కాదులే అని ఒక పెద్ద గండమే తప్పిపోయినట్లుగా చెప్పాడు మహేంద్ర. మిగిలిన వాళ్ళందరి ఫేసుల్లో ఒక్కటే రియాక్షన్, బ్రతికేశాడా, ఇంకొన్ని రోజులు భూమి మీద నూకలు ఉన్నాయేమో, ఈ బియ్యం తినటానికే ఈ రాహుల్ బ్రతికినట్లుగా ఉన్నాడు, పైకి పోయినా చేసేది ఏమీ లేదు కదా, వెళ్ళొచ్చు కదా. పాపం ఆ రాహుల్ బెడ్ మీద ఉంటే కష్టం అంతా ఈ రమ్య గారికి వచ్చింది. రమ్య గారు సేవలు చేస్తూ ఆయన్ని చూసి కన్నీరు పెట్టుకుంటూ ఉంటారేమో అని రమ్య గురించి తలుచుకొని బాధపడ్డారు తప్ప రాహుల్ గురించి ఏ మాత్రం కూడా వాళ్ళు రియాక్షన్ ఇవ్వలేదు. మహేంద్ర, రమ్య ఇద్దరు రాహుల్ని చూడటానికి రాహుల్ని షిఫ్ట్ చేసిన రూమ్ లోపలికి వెళ్ళిపోయారు. ఏంటమ్మా ఈ రేవంత్ అంకుల్ లోపలికి వెళ్ళిపోయారు కానీ ఇంకా బయటకు రాలేదేంటి? ఎంతసేపు చేస్తారు ఆపరేషన్? త్వరగా బయటకు వచ్చి సీఎం పైకి పోతాడు అని న్యూస్ చెప్తే హ్యాపీ ఫీల్ అవుతాం కదా. నేనైతే సీఎం పైకి పోతాడు అనే ఫిక్స్ అయ్యాను. కానీ రేవంత్ అంకుల్ హ్యాండ్ పడిందంటే ఖచ్చితంగా లేచి కూర్చుంటాడు సీఎం, అందులో డౌటే లేదు. ఇంకా ఎంతసేపు లోపల ఏం చేస్తున్నారు? ఆ హార్ట్ తీసి పక్కన పెట్టేసి రావచ్చు కదా, విషయం ఏంటి అనేది మనకు త్వరగా తెలుస్తుంది అని దాక్షాయినికి మాత్రమే వినపడే విధంగా వెటకారంగా అన్నాడు నేత్ర. చాలాసేపటి నుంచి బయటే వెయిట్ చేసి వెయిట్ చేసి ఓపిక నశించి ఆ మాటకు ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా నార్మల్గా నేత్ర వైపు చూసింది దాక్షాయిని. రుద్ర యష్మిని తీసుకొని రావటానికి ఆమె ఉంచిన ప్లేస్ దగ్గరకు వెళ్ళాడు. ఇంతకీ యష్మిని రుద్ర ఎక్కడ ఉంచాడో మీకు తెలుసా? Any guess? ఒకవేళ గెస్ చేస్తే కామెంట్లో చెప్పండి.
ఇప్పటి వరకు నేను రుద్రనేత్రుడు అనే విషయం దీనికి తెలియదు కదా, చెప్పను కూడా చెప్పలేదు నేను. ఒకవేళ నేనే రుద్రనేత్రుడు అని నా పెళ్ళాంకి తెలిస్తే అప్పుడు దాని రియాక్షన్ ఎలా ఉంటుంది? ఒకప్పుడు సంధ్యని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళినప్పుడు నేనే సంధ్యను కాపాడి తీసుకొని వస్తే ఒక్క నిమిషం రుద్రనేత్రుడుగా ఉన్న నన్ను బండబూతులు తిట్టిందిరా బాబోయ్. మరో నిమిషం అదే రుద్రనేత్రుడుగా ఉన్న నన్ను ఆ ఆకాశానికి ఎత్తేసింది. ఈ విషయం ఇప్పుడు నేను దీనికి చెప్పాలా వద్దా? నేను చెప్పకపోయినా సరే దీనికి ఫ్యూచర్లో ఎప్పుడైనా వేరే వాళ్ళ ద్వారా తెలిస్తే, ఆ అయినా నేను చెప్పకుండా దీనికి విషయం ఎలా తెలుస్తుందిలే, ఎవరు చెబుతారు? ఎన్ని సంవత్సరాలు నా పక్కనే ఉన్న దీనికి నా ఫుల్ నేమ్ ఏంటో కూడా తెలియదు. అటువంటి దీనికి ఈ విషయాలు అన్నీ ఎలా తెలియాలి? తెలిస్తే ఖచ్చితంగా గోల చేస్తుంది. నాకు ఏదైనా జరిగితే తట్టుకోలేను అంటూ చెప్పకుండా సైలెంట్గా మన పని మనం చేసుకోవటమే బెస్ట్, చెప్పి గోల చేయటం కంటే కూడా. ఒకవేళ నా గురించి తెలిసి ఏదైనా గొడవ చేస్తే ఉన్నాడుగా సెక్యూరిటీ, వాడి మీదకు నెట్టేద్దాం. అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎంతైనా వాళ్ళు వాళ్ళు థిక్కెస్ట్ ఫ్రెండ్స్ కదా, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని అనుకుంటూ యష్మిని సంధ్య ఇంతకుముందు ఉన్న అనాథాశ్రమం దగ్గర ఉంచటంతో ఆ అనాథాశ్రమం దగ్గరకే వెళ్ళాడు. బయట బైక్ ఆపి లోపలికి వెళ్ళిన అతనికి లోపల అంతా కూడా సందడిగా, అల్లరిగా, గోలగోలగా మాటలు, అంతకుమించి కేకలు వినిపిస్తూ ఉండటంతో, అబ్బో నా పెళ్ళాం ఇక్కడ ఏదో చేసినట్లుగా ఉంది, అందుకే ఇక్కడ అంతా గోలగా ఉంది అని అనుకుంటూ అక్కడ గుంపుగా ఉండటంతో ఏం చేస్తున్నారు వీళ్ళంతా అని వాళ్ళ దగ్గరకు వెళ్ళి చూస్తాడు. మధ్యలో ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తుంటే చుట్టూ ఉన్న అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఈలలు వేస్తూ గోలగోల చేస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో తన కొడుకు ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి రౌండ్గా తిరుగుతూ చేతులు అటు ఇటు తిప్పుతూ ఊపుతూ కాళ్ళు అట్లా ఇట్లా అంటూ డ్యాన్స్ చేస్తున్నట్లుగా ఒక నిమిషం చేసి ఆ తర్వాత తనకు సరిగా రావటం లేదు అని మరలా వెనక్కి వచ్చి తన తల్లి దగ్గర అతుక్కుంటున్నాడు. అలా రిపీటెడ్గా జరుగుతూనే ఉంది. అది చూసి అతని పెదవుల మీదకు నవ్వు వచ్చి చేరింది. తన కొడుకు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు అని అనుకుంటూ, ఇక్కడ నా పెళ్ళాం బాగానే ఎంజాయ్ చేస్తున్నట్లుగా ఉంది అని అనుకుంటూ తన భార్య కొడుకు ఇద్దరి వైపు మురిపంగా చూస్తూ అనుకున్నాడు. ఆ అమ్మాయి డ్యాన్స్ అయిపోవటంతో యష్మి అమ్మాయి దగ్గరకు వెళ్ళి, చాలా బాగా డ్యాన్స్ చేసావు, ఫ్యూచర్లో పెద్ద డ్యాన్సరే అయిపోతావు నువ్వు ట్రై చేస్తే అని చెప్పింది. ఆ అమ్మాయి నవ్వుతూ thank you అక్క, thank you for your compliment అని అంటుంది.
యశ్వంత్ దూరంగా ఉండి వాళ్ళనే చూస్తూ ఉన్న తన తండ్రిని చూసి నాన్న అంటూ పరుగున తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోయాడు. యశ్వంత్ నాన్న అని పిలవటంతో రుద్ర అప్పుడే వచ్చేశాడా అని అనుకుంటూ వెనక్కి తిరిగిన ఆమెకు రుద్ర నవ్వుతూ చేతులు కట్టుకుని మరి వాళ్ళ వైపే చూస్తూ కనిపించటంతో సరే సరే మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తూ ఎంజాయ్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ తన భర్త దగ్గరకు వెళ్ళిపోతుంది యష్మి. అలా అక్కడ ఒక్కొక్కరు తమకు తెలిసిన తమకు వచ్చిన క్రియేటివిటీని అందరి ముందు చూపిస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తున్నారు. ఎవరి టాలెంట్ ఏంటి అనేది వాళ్ళు బయట పెడుతున్నారు. యశ్వంత్ తన దగ్గరకు వచ్చిన మరుక్షణమే వెంటనే తన రెండు చేతులతో తన కొడుకుని ఎత్తుకుని పైకి ఎగరేసి పట్టుకుని ప్రేమగా కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టి గట్టిగా హత్తుకొని, ఏంట్రా ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నట్లున్నావు, బాగా క్లాప్స్ కొడుతూ గోలగోల చేస్తూ కనిపిస్తున్నావు, బాగా నచ్చిందా ఈ ప్లేస్ నీకు అని అడుగుతాడు. ఆ ఆ ఆ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు యశ్వంత్ ఆనందంతో తనకు బాగా నచ్చింది అని ఎలా చెప్పాలో తెలియక. తన దగ్గరకు వచ్చిన యష్మి భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుని, లేటుగా వచ్చానా, లేదంటే తొందరగా వచ్చి మీరు చేస్తున్న ఎంటర్టైన్మెంట్ని పాడు చేశానా అని తన తలతో ఆమె తలను ఢీ కొడుతూ అడుగుతాడు. అటువంటిది ఏమీ లేదు, చెప్పినట్లుగానే కరెక్ట్ టైంకి ఈవినింగ్కి వచ్చేసావు కదా. ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ అంత బాగా ఉన్నట్లుగా అనిపించటం లేదు. సంధ్య ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా సిచ్యువేషన్ దారుణంగా ఉంది అనిపించింది నాకు. సంధ్య నాకు చెప్పినప్పటి నుంచి నేను ఎప్పుడెప్పుడు ఇక్కడికి రావాలా, వీళ్ళను కలిసి వీళ్ళకు హెల్ప్ చేయాలా అని అనుకుంటూ ఉన్నాను. కానీ నాకేమో కుదరలేదు. ఇదిగో నీ అంతట నువ్వే ఈరోజు దయతలచి మమ్మల్ని ఇక్కడికి పంపించావు. కానీ ఇక్కడ చాలా హ్యాపీగా టైం స్పెండ్ అయిపోయింది తెలుసా, ఎంత తొందరగా టైం అయిపోయిందో కూడా తెలియలేదు. ఇదిగో ఇక్కడ ఉన్న ఈ అమ్మాయిలందరికీ చాలామందికి చాలా రకాల క్రియేటివిటీస్ ఉన్నాయి. వాళ్ళని మనం వాళ్ళ ప్రొఫెషన్గా మారిస్తే వాళ్ళు ఖచ్చితంగా గొప్ప వాళ్ళు అవుతారు. అటువంటి ఐడియా ఏదైనా చేయొచ్చు కదా, దాని వైపు అడుగులు వేయొచ్చు కదా అని అడిగింది యష్మి. నువ్వు నన్ను అడిగావు కదా, అలానే చేద్దాంలే. ఇంతకీ నీకు ఆ అమ్మాయి డ్యాన్స్ అంత బాగా నచ్చిందా, అంతగా పొగిడేస్తున్నావు అని అడిగాడు రుద్ర. అంటే ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంటే నువ్వు చూసావా? నిజంగా చాలా బాగా చేసింది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. తను ఇంకాస్త ట్రై చేస్తే గొప్ప డ్యాన్సర్ అవుతుంది, ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, తనంతట తానుగా నేర్చుకుంది కదా అని అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ చూపిస్తూ ఎవరిలో ఏ టాలెంట్ ఉంది అనేది ఇప్పటి వరకు తను చూసినది అంతా కూడా వివరంగా రుద్రకి చెప్తూ ఉంది.
ఓకే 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 వీళ్ళందరి సంగతి తర్వాత, ఇప్పుడు మనం ఒక చోటుకు వెళ్ళాలి పద అంటూ ఆమె చేతిని పట్టుకొని ముందుకు తీసుకుని వెళ్ళాడు రుద్ర. ఒక్క నిమిషం ఆగు రుద్ర, ఈ ఆశ్రమం వార్డెన్కి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మనీ ఇస్తాను అని చెప్పాను అని అతని చేతిని పట్టుకొని లాక్కొని వెళ్ళి ఆఫీస్ రూమ్ వరకు తీసుకొని వెళ్ళిపోయింది. ఆ వార్డెన్కి కొంత మనీ స్పాన్సర్ చేసి ఆ తర్వాత అక్కడ ఉన్న అందరి అమ్మాయిలకు బాయ్ చెప్పి రుద్ర తన భార్య కొడుకు ఇద్దరిని తీసుకొని డైరెక్ట్గా హాస్పిటల్కే వెళ్ళిపోయాడు. రుద్ర తనని హాస్పిటల్కి తీసుకొని రావటంతో మనసులో భయం కలుగుతూ ఉంటే, రుద్ర ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకు తీసుకొని వచ్చావు? ఎవరికి ఏమైంది? అందరూ బాగానే ఉన్నారు కదా? ప్రాబ్లం ఏమీ లేదు కదా అని కంగారుగా హాస్పిటల్ వైపే చూస్తూ అడిగింది యష్మి. నువ్వేమీ కంగారు పడకు, ఎవరికి ఏమీ కాలేదు, అందరూ బాగానే ఉన్నారు. నాకే ఇక్కడ చిన్న పని పడింది. ఇక్కడ పని అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాను అని అన్నాడు రుద్ర. అయినా ఆమెకు నమ్మకం కుదరలేదు. బయట చాలామంది జనం నిలబడి సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే ఏం జరిగింది, వీళ్ళందరూ ఇక్కడ సీఎం అని అరుస్తున్నారు అని భయంగా అనుకుంటూనే అతని వెనక హాస్పిటల్ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన వెంటనే బయట చైర్స్లో కూర్చుని ఉన్న అందరినీ చూసింది. అందరూ చాలా నార్మల్గా ఉన్నారు. అప్పుడు కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతూ ఎవరినో చూడడానికి వచ్చినట్లుగా ఉన్నాం అని మనసులో అనుకొని తన అత్త దగ్గరకు పరుగున వెళ్ళి, అత్తయ్య ఏంటి ఇక్కడ మీరు హాస్పిటల్లో ఉన్నారు, ఏం జరిగింది, ఎందుకు వచ్చారు, ఎవరిని చూడటానికి వచ్చారు అని అడిగింది. ఎవరినో చూడటానికి వస్తే ఇక్కడే కూర్చొని ఇంతసేపు ఎందుకు ఉంటామే, మీ మామయ్యను చూడటానికే ఇదిగో హాస్పిటల్కి వచ్చాం అని సింపుల్గా చెప్పింది దాక్షాయిని. ఇప్పుడు యష్మి రియాక్షన్ ఏంటి రేపటి భాగంలో చూద్దాం.